అదేలే,
ఇంకా ఇది
ఎలా ఉంది మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక 7 నెలలు అవుతుంది కదా, ఎలా చేస్తున్నాడు?
ఏం లేదండి, ఇంక ఇంతే ఉంటుంది.
ఏం పథకాలు ఏం చేయాల?
కొత్త ఏమి చేయాల, ఉండయి కూడా పాదెంగు, ఉండయి కూడా పాదెంగిండు రాట్లా.
పర్లేదు పర్లేదు, ఉన్నాయి కూడా పోగొట్టాడు. మరి చేస్తానన్న పథకాల ముచ్చట ఏంటంటారు అసలుకి?
లేవండి, అవన్నీ లేవు.
ఆయన ఏమంటారు? ఆయన ఎట్లంటే ఈ 4 నెలలు ఉంటుందిగా.
చెప్పినంత పని లేదు. లేదు. అమ్మడు అన్నా అన్నదా 40 అన్నా ఇంతవరకు అది కూడా గతి లేదు. లేదు. ఆయన ఇచ్చింది కూడా ఇలా
jagan అయితే అనుకున్నవన్నీ ఇచ్చేశాడు.
అదే జగన్మోహన్ రెడ్డి గారేమో అమ్మఒడి కింద అంటే ఒక్కరికే ఇచ్చాడు. అమ్మఒడి కింద నేను 15,000 ఇవ్వగలను, నా స్తోమత ఇదని చెప్పాడు,
అంతే.
ఆ మాట చెప్పిండు.
చెప్పిండు. మరి చంద్రబాబు నాయుడు గారు నేను తల్లికి వందనం ఇవ్వగలను, పేరు మార్చి ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వగలను.
ఎంతమందికి అంతమందికి అన్నాడు. ఇవ్వలేదు కదా అవి
చెప్పింది ఏది ఎవరు ఇచ్చిందా?
అంటే
ఇలా
ఇవ్వాల.
చేతనైన హామీలు ఎవరిస్తున్నారంటారు? చేయగలిగే
చేసిన హామీలో జగన్మోహన్ రెడ్డి గారే మంచిగా చేసిండు.
ఆయన చేసిండు jagan, ఆయన చేసిండు ఆయనే.
హామీలు ఎవరిస్తారు? మరి చేయలేని హామీలు ఎవరిస్తారంటారు?
ఈయన చేయలేదు కాబట్టి ఏమన్నా అంటారు, ఇంకెవరు ఇస్తారు?
ఏమంటారు?
అంటే చేయగలిగే హామీలు ఎవరిస్తారు, చేయలేని ఎవరిస్తారు అనుకుంటున్నారు మీరైతే?
మాకైతే జగనే బాగా చేసిండు అనుకున్నాం.
జగనే బాగా చేసినాను అనుకుంటున్నాం అండి.
జగనే బాగా చేశారు అనుకుంటున్నారు.
మాకు అనుకున్నవన్నీ ఇచ్చేశారు మాకు.
మరి jagan బాగా చేస్తే కరెక్టేనండి, మీకు జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేస్తే మరి టీడీపీకి 164 సీట్లు ఎందుకు వస్తాయి?
అవి ఎట్లా జరిగింది ఆడ కనుక్కోవాలి, వాళ్ళే కనుక్కోవాలా.
ఎట్లా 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 చేసినాయో ఏదో
ఈ టైంలో మార్పు లేకపోతే లెక్కింపుల్లో మార్పు
బోడి మార్చిందని అంటున్నారు. అసలు ముంగలు ఎన్ని వచ్చాయి సీట్లు?
151,
మరి ఏమైనాయి అవన్నీ?
అన్ని ఎందుకు అయితే తగ్గుతాయి?
ఎట్లా పోయినాయండి మనం అనుకుందాం. ఇప్పుడు నా పేరు మీద ఇన్ని వచ్చినాయి, మరి అవి ఎడిపోయినాయి? అవన్నీ ఎడిపోయి చివరికి ఏముంది?
11.
11. దాంట్లో
అన్నీ ఆడి ఆడి దాకపోయి ఆడి
అంటే అంత దుర్మార్గంగా అంత రాష్ట్రాన్ని రావణ కాష్టం చేశాడంట జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి రావణ కాష్టం చేసి రౌడీజం చేయించాడంటారా ఆంధ్ర రాష్ట్రం మొత్తం?
ఆయనే చేసిండు. వారిని అనుకోవటమే కానీ ఎట్లా ఆగపడుతుందిగా.
లేదు లేదు అనుకోవటం. ఊళ్ళ నుంచి పోయింది ఇప్పుడే, అప్పుడు కాదు. ఊళ్ళ నుంచి పంపించింది కూడా ఇప్పుడే.
అసలుకి సామాన్య ప్రజలైతే ఊర్లలో ఉండలేకపోతున్నారు. టీడీపీకి సపోర్ట్ ఇచ్చిన వాళ్ళని వాళ్ళ ప్రభుత్వం రాగానే చిత్రహింసలు పెట్టారంట వైసీపీ వాళ్ళు.
వైసీపీ వాళ్ళని పెట్టారు,
ఊళ్ళో ఎక్కడ చేశారు
ఎవరు?
వైసీపీ వాళ్ళనే చేశారు.
వీళ్ళు?
టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళని లేకుండా చేశారు ఊళ్ళలో.
లేక
ఆయన ఉన్నప్పుడు ఏ ఊరు వదిలిపెట్టి పోలే, ఎవరికి ఊరు పోలే ఎవరు.
ఎవరు పోలేదుగా.
ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఊరు వదిలి పెట్టిపోయిన వాళ్ళు ఎంత ఎవరైనా ఉన్నారు ఇక్కడ?
మా ఊళ్ళో జరగలేదు, పక్క వాళ్ళలో పోయారు.
మా ఊళ్ళో ఉండటానికి అన్ని సోంగా ఉన్నారులే, పోలేరు.
మా ఊళ్ళో పోవడానికి లేదులే,
మా ఊళ్ళో సోంగా ఉన్నారు.
సోమపోసం కాబట్టి మా ఊళ్ళో కదలలేదు, కానీ అన్ని ఊళ్ళలో పోయారు.
ఇంకొక ఊళ్ళో ఊరు పెట్టి అల్లాడిపోయి పొలమే ఉండే కూడా ఇచ్చేశారు.
వీళ్ళు పడిపోయినాయి ఆ పొలాలు, ఆ పిన్నెల్లి పన్నెల్లి ఆ చింటు వాళ్ళు అసలు పోయారు, ఎవరు లేరు.
పొలమే ఉండే వాళ్ళని కూడా
అంటే మీకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రావణ కష్టం చేశాడు అనిపిస్తుందా, లేదా చంద్రబాబు నాయుడు గారు రావణ కష్టం చేశాడు అనిపిస్తుందా?
ఆయనే బాగా చేసిన
మా jagan గారే బాగా చేసింది.
అట్లా కాదండి, రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేశారు అంటున్నారు కదా, jagan గారు చేశారు, చంద్రబాబు గారు చేశారా?
ఇంకా ఇంకా ఉండాలి,
చంద్రబాబు గారు.
చంద్రబాబు గారు.
చంద్రబాబు గారు.
4 నెలలు ఉంటే తెలిసింది ఇంకా బాగా ఏం చేసింది.